శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువందనం. ముందుగా నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి పాదాభివందనం. వేళ ప్రధానంగా శుక్రుడు జాతకంలో ప్రతి ఒక్క రాశికి కూడా ఏ ఏ స్థానంలో ఉంటే ఏ ఏ ఫలితాలు ఉన్నదని మీ ముందు ఉంచుతున్నాను. శుక్రుడు అంటే మనకి గుర్తుకొచ్చేది అంటే విలాసవంతుడు, విలాసవంతమైన వస్తువులు కొనిపెట్టేటట్టు చేయడం, విలాసవంతమైన సామాన్లు కొనడం, విలాసవంతమైన బంగారము అవి కొంటూ ఉండడం, ఇలాంటి వాటికి కారకుడు నవగ్రహాల్లో శుక్రుడు చాలా ముఖ్యమైన గ్రహం కింద చెప్పడం జరుగుతుంది జ్యోతిష శాస్త్రం రీత్యా. ఈ యొక్క శాస్త్రం రీత్యా శుక్రుడు ప్రతి రాశిలోనూ ఏ ఏ స్థానాల్లో ఈ పన్నెండు స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలను ఇస్తాడు అని మీ ముందు వివరించుచున్నాను. ఈ శుక్రుడి జన్మస్థానంలో ఉంటే ఏ రకంగా ఉంటుంది? ప్రధానంగా ఈ యొక్క మొదటి స్థానం అనగా జన్మస్థానం. ఈ యొక్క జన్మస్థానం ఒకటవ స్థానంలో శుక్రుడు ఉంటే ఏ రకంగా ఉంటుంది, వ్యక్తి యొక్క ఆలోచనలు అవి అని చూసుకున్నట్లయితే ఈ వ్యక్తి చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్తో పుట్టాడురా, అంటే బంగారు పువ్వులు చేసుకుని ఉంటాడు చిన్నప్పుడు, అందువల్ల ఎంత విలాసవంతంగా ఉన్నాడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ జన్మస్థానంలో శుక్రుడికి ఎవరైతే జాతకంలో ఉంటారో, ఉదాహరణకు పెద్ద పెద్ద సినిమా యాక్టర్లకి, అలాగా నందమూరి తారక రామారావు గారికి కానీ, మన మెగాస్టార్ చిరంజీవి గారికి కానీ జాతకంలో శుక్రుడి యొక్క బలం చాలా విపరీతంగా ఉంటుంది. అలాగే మన రిలయన్స్ ముఖేష్ అంబానీకి కానీ ఇలా ఎన్నో జాతకాలు చూసుకున్నట్లయితే శుక్రుడి యొక్క రాజ్య ఫలితాలని అత్యద్భుతంగా రాజ్యాధికారాన్ని తీసుకొస్తాయి. ఈ మొదటి స్థానంలో శుక్రుడు ఉన్న జాతకులకి ఎవరైతే ఉంటారో వీరు చాలా రేఖ వేసుకుని పుట్టాడు అని చెప్పడం జరుగుతుంది. ఇలా జన్మస్థానంలో శుక్రుడి ఈ శుక్రుడితో పాటు ఏమైనా గ్రహం కలిసినా లేదా శుక్రుడితో పాటు నీచిపట్టి ఉన్న జన్మస్థానంలో మీరు చెప్పారు కానీ అలాంటి ఫలితాలు లేవు అనుకునే వ్యక్తులకు నేను చెప్పే విషయం ఏంటంటే, జన్మస్థానంలో శుక్రుడితో పాటు వేరే గ్రహం కలిసినా లేదా నీచబట్టి ఉన్న జన్మస్థానంలో ఈ యొక్క విషయాల నుంచి ఏ రకమైన ఈ యొక్క విషయాలు చేసుకుంటే బాగుంటుంది అని చూసుకున్నట్లయితే పరిహారాలు చాలా ఉత్తమోత్తమైనవిగా ఉంటాయని చెప్పేవి. చాలా సింపుల్ రెమెడీస్. ప్రతి ఒక్కరు దీన్ని పాటించిన యెడల రాజయోగాన్ని అనుభవించే ఆస్కారాలు, ఆరోగ్యం చాలా సుసంపన్నంగా ముందుకు కొనసాగే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క జన్మస్థానంలో శుక్రుడు సంచరిస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నామని చాలామంది ఫోన్ చేసిన దాని మీద ఈ వీడియో చేయడం జరిగింది. ఈ జన్మస్థానంలో శుక్రుడు సంచరిస్తూ ఉండగా ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం శుక్రవారం నాడు విడవకుండా ఒక అర కేజీ తెల్ల బియ్యం తీసుకుని ఈ శుక్రుడు ఎక్కడైతే నవగ్రహాల్లో ఉన్నారో అంటే బియ్యం కొంచెం తడిపేసి ఆ తడిపిన బియ్యంతో చాలా జాగ్రత్తగా వినండి, ఒక అర కేజీ బియ్యం తీసుకుని జన్మస్థానంలో శుక్రుడిని యోగం రావటం లేదు అని చూసి చెప్పే వారికి ఈ యొక్క రెమెడీ అండి. ఈ యొక్క అర కేజీ బియ్యం తీసుకుని, ఏ బియ్యమైనా పర్వాలేదు, కొంచెం తడిపేసి నవగ్రహాల్లో ఉన్న శుక్రుడి దగ్గరికి వెళ్ళి శుక్రుడి యొక్క అష్టోత్తరం చదువుతూ ఆ బియ్యం శుక్రగ్రహం మీద వేయాలండి. చాలా జాగ్రత్తగా వినండి. శుక్రుడి యొక్క అష్టోత్తరం చదువుతూ శుక్రుడు శుక్రగ్రహం మీద, నవగ్రహాల్లో ఉన్న శుక్రగ్రహం మీద ఈ తెల్ల బియ్యం ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి ఈ నూట ఎనిమిది నామాలు అయ్యే వరకును. అందుకని అర కేజీ బియ్యం తీసుకుంటే చాలా ఉత్తమమైన పని. అలాగే ధనస్థానం అనగా కుటుంబ స్థానం అని చెప్పడం జరుగుతుంది జ్యోతిష శాస్త్రంలో. ఈ యొక్క ధనస్థానంలో శుక్రుడి నుండి రాజయోగం పట్టట్లేదు అనుకునే వారికి ఏ రకమైన పరిహారాలు చేయాలి? చాలా సింపుల్ రెమెడీ. ఒక పావు కేజీ బొబ్బర్లు తీసుకుని శుక్రవారం నాడు శుక్రవారం నాడు విడవకుండా ఇరవై శుక్రవారాలు ఎవరైతే చేస్తారో నేను చెప్పిన రెమెడీ అత్యద్భుతమైన రాజయోగం అనుభవిస్తారు. ఏ స్థానంలో ఉన్నా సరే ఇరవై శుక్రవారాలు చేయాలండి. ఇంట్లో వాళ్ళకి నెలసరి వచ్చినా లేదా ఆడవాళ్ళు కానీ ఈ యొక్క ప్రక్రియ విధానం చేయకూడదు. ఈ ప్రక్రియ విధానం చేసేటప్పుడు ప్రత్యేకంగా మాంసాహారం తినడం కానీ లేదా మధుమ ఆల్కహాల్ తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలా చేసిన యెడల ఇది ఫలితం అనుభవించదు. ఈ యొక్క పావు కేజీ బొబ్బర్లతోటి ఎవరైతే ప్రతి శుక్రవారం శుక్రవారం నాడు చేస్తారో నేను చెప్పిన విధానంగా శుక్రగ్రహానికి తీసుకెళ్ళి బొబ్బర్లు పావు కేజీ నానబెట్టుకుని గురువారం నాడు రాత్రి, శుక్రవారం నాడు ఉదయం శుక్రాష్టోత్తరంతో ఎవరైతే ఈ బొబ్బర్లు చేస్తారో వారికి అత్యద్భుతమైన మంచి రెమెడీ ఇది. ధనస్థానంలో కుటుంబ స్థానంలో ఉన్న శుక్రుడు ఉన్న వారికి ఈ విధానం చేసి చూడండి. ఇరవై శుక్రవారాలు చేయాలి, అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే తృతీయ స్థానంలో శుక్రుడు నుండి రాజయోగం పట్టడం లేదని గురుగారు చాలామంది చెప్పడం జరిగింది. ఈ మూడో ఇంటి అనగా తృతీయ స్థానంగా చెప్పడం ఉంటుంది. ఈ మూడో స్థానంలో శుక్రుడు ఎవరికైతే సంచరిస్తూ ఉంటారో జాతకంలో వీరికి రెమెడీ అత్యద్భుతమైన రెమెడీ ఏంటంటే చాలా అత్యద్భుతమైన రెమెడీ, జీడిపప్పు ఒక పావు కేజీ తీసుకుని ఆ పావు కేజీ జీడిపప్పుని ఒక అర లీటర్ పాలల్లో మిక్సీ చేసేసి, అంటే డ్రై ఫ్రూట్ అన్ని రకాలైన డ్రై ఫ్రూట్ కుదరదండి, ఓన్లీ జీడిపప్పు పావు కేజీ తీసుకుని ప్రతి వారం వారం ఖర్చు అయినా పర్వాలేదని ఎవరైతే చేస్తారో పావు కేజీ జీడిపప్పు ఒక అర లీటర్ పాలు తీసుకుని స్వామికి అభిషేకం చేయాలి. ఏ రకంగానో శుక్రగ్రహానికి ఈ మూడో స్థానంలో శుక్రుడు ఎవరికైతే సంచరిస్తారో ఇరవై శుక్రవారాలు చేసిన యెడల అత్యద్భుతమైన ఫలితం చూస్తారు. ఇలాగ ఇరవై శుక్రవారాలు చేయడం వల్ల ఖర్చును ఆలోచించకుండా ఉంటే వీరు అనుకున్న కోరికల్లా కార్యసిద్ధి అవుతుంది. అలాగే చతుర్థ స్థానం అనగా నాలుగో స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల జాతకంలో ఏ రకమైన ఫలితాలు ఉంటాయి అని చూసుకున్నట్లయితే నాలుగో స్థానంలో శుక్రుడు సంభవించిన వాడికి విలాసవంతమైన వస్తువుల మీద డబ్బులు ఖర్చు పెట్టడం, అలాగే పేకాట మీద డబ్బులు ఖర్చు పెట్టేయడం, హార్స్ రేసుల మీద ఖర్చు పెట్టడం, జూదం మీద ఎక్కువ ఆడుతూ ఉండడం, అయితే క్రికెట్ బెట్టింగ్లు ఏదో ఒక బెట్టింగ్లు ఆడుతూ ఉండడం, ఇవి జరుగుతూ ఉంటాయి. నాలుగో స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఈ యొక్క స్థానాల నుంచి ఎవరైతే నష్టపోతున్నారో డబ్బులు, వారికి నేను చెప్పే సలహా ఏంటంటే ప్రతి శుక్రవారం శుక్రవారం విడవకుండా, చాలా జాగ్రత్తగా వినండి, విడవకుండా ఎవరైతే దానిమ్మ గింజలతోటి రెండు దానిమ్మకాయలు చూసుకుని ఒక లీటర్ నీళ్ళలో జ్యూస్ తోటి శుక్ర భగవానుడికి చేస్తారో ఎవరండి నాలుగో స్థానంలో శుక్రుడు సంచరించి వారికి దానిమ్మ జ్యూస్ తోటి అభిషేకం చేయించినట్ల ఈ శుక్రుడి యొక్క దోషం పోయి ఇరవై శుక్రవారాలు చేయాలండి. ఇలాగా ఈ లీటర్ నీళ్లు రెండు దానిమ్మకాయలు ఎన్ని వస్తాయని గింజలతోటి అభిషేకం చేస్తారో శుక్రుడికి అత్యద్భుతమైన రాజఫలితం అనుభవిస్తారు. అలాగే పంచమ స్థానం, దీన్నే జ్యోతిష శాస్త్రంలో ఐదో స్థానంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఐదో స్థానంలో శుక్రుడిని వీరు బీటెక్ చదవాలనుకున్నా లేదా ఇంజనీరింగ్ చదవాలనుకున్నా మెకానికల్ కానీ లేదా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ ఇలాంటి గ్రూప్ తీసుకున్నట్లయితే మంచి రాజ ఫలితాలు ఉంటాయి. మా అబ్బాయి పంచమ స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల ఇంజనీరింగ్ మధ్యలో ఆగిపోయింది గురుగారు, నిన్నో కొన్ని వందల ఫోన్లు నాకు రావడం జరిగింది. దీని నిమిత్తం అత్యద్భుతమైన సలహా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవేళ మార్కెట్లో అందరికీ దొరికింది నేరేడు పండు తీసేసుకుని ఆ గింజ తీసేసి నేరేడు పండులో ఉన్న గింజ ఆ నేరేడు పండుతోటి ఓ పావు కేజీ నేరేడు పళ్ళుతోటి ఒక అర లీటర్ నీళ్ళతోటి ఎవరైతే నేరేడు పళ్ళు మరియు నీళ్ళతోటి మిక్సీ చేసేసి ఆ యొక్క రసంతో అభిషేకం చేస్తారో శుక్రుడికి ప్రతి శుక్రవారం శుక్రవారం నాడు ఆరు నుంచి ఏడు గంటల సమయం లోపు నవగ్రహాల్లో ఉన్న శుక్రుడికి నేను చెప్పే విధానంగా పంచమంలో శుక్రుడు దోషం ఉన్నవారు ఎవరైతే చేస్తారో తక్షణమే ఇరవై శుక్రవారంలో అయ్యేవాడికి మంచి అత్యద్భుతమైన ఫలితం ఏర్పడుతుంది. అలాగే ఆరో రకమైన ఆరో ఇంట్లో శుక్రుడు సంచరించడం వల్ల ఈ యొక్క దోష పరిహారార్థం ఏమిటి? డబ్బులు అప్పిస్తూ ఉంటాడండి ప్రతి ఒక్కరికి విపరీతమైన డబ్బు ఉంటూ ఉంటుంది. ఆ డబ్బు చేతికి రాదు, ఇచ్చిన వాళ్ళందరూ కూడా మోసం చేస్తూ ఉంటారు. ఈ రకంగా బాధపడే వారికి లేదా ఆరో రకమైన శుక్రుడు సంచరించే వారికి ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అని చూసినట్లయితే చాలా అత్యద్భుతమైన రెమెడీ ఏంటంటే రెండే రెండు అరటిపళ్ళు తీసుకుని ఒక అర లీటర్ నీళ్లు రెండు అరటిపళ్ళు ఫుల్గా మిక్సీ చేసేసి ఈ యొక్క శుక్రగ్రహానికి ఎవరైతే ఇరవై శుక్రవారాలు అభిషేకం చేస్తారో అరటిపండు నీళ్ళతోటి అరటిపండు జ్యూస్ తోటి ఇరవై శుక్రవారాలు ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయం లోపు ఎవరైతే అభిషేకం చేయిస్తారో వారికి తాంత్రిక ప్రక్రియ రీత్యా అత్యద్భుతమైన రెమెడీ. ఆరో స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల జరిగే ఈ దోషాలని పరిపక్వతంగా ప్రాళద్రోలి మీకు అనుకున్న కోరికని కార్యసిద్ధి చేసేవాడు ఈ శుక్రగ్రహం. అలాగే కలత్ర స్థానం, దీన్నే సప్తమ స్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ సప్తమ స్థానంలో శుక్రుడు ఎవరికైతే జాతకంలో సంచరిస్తూ ఉంటారో వీళ్ళకి ప్రేమ వ్యవహార వివాహాలు జరుగుతూ ఉండడం, లేదా ప్రేమ సక్సెస్ అవ్వకుండా ఫెయిల్యూర్ అయిపోతూ ఉండడం, ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధాలు చేసుకోపోకుండా ఉండడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఈ సప్తమ స్థానం. అలాగే ఏడో స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల జరిగే దోషాలకి ఏ రకమైన ఫలితాలు చూసుకోవాలి అని చూసుకున్నట్లయితే చాలా అత్యద్భుతమైన రెమెడీ. ఏడో రకమైన శుక్రుడు దోషం ఉన్న వాళ్ళు ఏ రకమైన రెమెడీ చేసుకుంటే అత్యద్భుతమైన రాజయోగం అనుభవిస్తారు అని చూసుకున్నట్లయితే వీళ్ళు నల్ల ద్రాక్ష జ్యూస్ తోటి ఎవరైతే ఈ సప్తమ స్థానంలో శుక్రుడు సంచరించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీన్ని కలత్ర దోషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కలత్ర దోషాన్ని నల్ల ద్రాక్ష పావు కేజీ తీసుకుని ఒక పావు లీటర్ ఆవు పాలతోటి ఈ యొక్క నల్ల ద్రాక్ష జ్యూస్ చేసేసి ఎవరైతే శుక్రుడికి అభిషేకం చేస్తారో వారికి అత్యద్భుతమైన రాజఫలితం ఏర్పడుతుంది. తద్వారా ఎనిమిదో రకమైన శుక్రుడు సంచరించడం వల్ల ఎనిమిదో ఇంట శుక్రుడు సంచరించడం వల్ల జరిగే ఫలితాలు ఏ రకంగా ఉంటాయి అని చూసుకున్నట్లయితే వీరికి స్నేహితుల వల్ల నష్టం వాటిల్లి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు నమ్మిన వాళ్ళే మోసం చేసే ఆస్కారాలు ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని యందు వంద రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర ఐదు వందల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటూ ఉంటారు. ఎనిమిదో రకమైన శుక్రుడు సంచరించడం వల్ల వీరు ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చూసుకున్నట్లయితే చాలా అత్యద్భుతమైన రెమెడీ మనకి మార్కెట్లో చాలా తక్కువగా దొరికింది. ఏమిటి అని చూసుకున్నట్లయితే జామకాయలతోటి ఒక మూడే మూడు జామకాయలతోటి లీటర్ నీళ్ళతోటి జామకాయలతోటి అష్టమ స్థానంలో ఎనిమిదో స్థానంలో శుక్రుడు సంచరించి వాడికి ఈ యొక్క అర లీటర్ నీళ్ళతోటి మూడు జామకాయలతోటి ఎవరైతే అభిషేకం చేస్తారో శుక్రుడికి ప్రతి శుక్రవారం శుక్రవారం ఆరు టు ఏడు గంటల సమయంలో వీరికి ఆ ఎనిమిదో రకమైన శుక్రదోషం నుంచి ప్రాణద్రోళి మంచి ఉన్నతాభివృద్ధి చెందే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తొమ్మిదో స్థానం, దీన్నే జ్యోతిష శాస్త్రంలో భాగ్యస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ భాగ్యస్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల ఏ రకమైన విషయాలు జరుగుతాయి? విపరీతమైన ఖర్చు అండి ఆ కుర్రాడి జాతకంలో. తల్లిదండ్రులు ఎంత డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండడం, ఏమైనా డబ్బులు బంగారం ఇంట్లోంచి మిస్ అవుతూ ఉండడం, ఈ భాగ్యస్థానంలో శుక్రుడు అని వాడికి ఇలాంటివి ఎక్కువ వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. ఈ తొమ్మిదో స్థానంలో శుక్రుడికి ఏ రకమైన ఫలితాలు చేసుకుంటే చాలా అత్యద్భుతమైన ఉంటుంది అని చూసుకున్నట్లయితే ఒక పావు కేజీ పసుపు తీసుకుని ఒక లీటర్ నీళ్ళలో ఈ పావు కేజీ పసుపు కలిపేసి ప్రతి శుక్రవారం శుక్రవారం ఇరవై శుక్రవారాలు ఆరు టు ఏడు గంటల సమయంలోపు ఎవరైతే శుక్రుడికి భాగ్యస్థానంలో శుక్రుడు సంచరించి వారికి పసుపు నీళ్ళతోటి అభిషేకం చేస్తారో శుక్రుడు అష్టోత్తరం చదువుతూ వీరికి తొమ్మిదో రకమైన కా దోషం నుంచి శుక్రదోషం నుంచి రెమెడీ చాలా అత్యద్భుతమైన రెమెడీగా కనిపిస్తుంది. అలాగే రాజ్యస్థానం అనగా పదో స్థానంగా చెప్పడం జరుగుతుంది. ఈ రాజ్యస్థానాన్నే కర్మస్థానం అని చెప్పడం కూడా జరుగుతుంది. ఈ రాజ్యస్థానంలో శుక్రుడు అనుకున్న కోరికలు అవటం లేదు, లేకపోతే ఉన్నతాభివృద్ధి చెందటం లేదు, ప్రతి పని యందు చాలా లేజినెస్గా ఉంటుంది, మేము చదవమన్నా చదవలేకపోతున్నాడు పిల్లాడు, లేదా మేము వ్యాపారం చేసినా నష్టం వాటిల్లుతోంది, ఏ పని ప్రారంభించినా ముందుకు వెళ్ళటం లేదు అనుకునే వారికి పదో స్థానంలో శుక్రుడిని సంచరించడం వల్ల జరిగే కర్మ వైఫల్యాలండి. దీని నిమిత్తం ఏ రకమైన విషయాలు చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి అని చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా వినండి. శుక్రుడు పదవ స్థానంలో ఉన్న వారికి ఏ రకంగా చేసుకుంటే అత్యద్భుతమైన రాజ ఫలితం ఉంటుంది అని చూసుకున్నట్లయితే వీళ్ళు మనకి చెప్పడం జరిగింది. పైనాపిల్ ఒక చిన్న కాయ కానీ లేదా ఒక మూడు ముక్కలు పైనాపిల్ చేసి దాన్ని వాటర్లో మిక్సింగ్ చేసేసి అభిషేకం ఎవరైతే ప్రతి శుక్రవారం శుక్రవారం ఈ పదవ స్థానంలో శుక్రుడు అని వారు అభిషేకం చేస్తారో ఇరవై శుక్రవారాలు చేసిన యెడల మంచి అత్యద్భుతమైన రాజ ఫలితాలు అనుభవిస్తారు. అలాగే పదకొండవ స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల ఏ రకమైన దోషాలు ఏర్పడతాయి? వీరు ప్రతి చిన్నదానికి కోపం ఎక్కువగా పడుతూ ఉండడం, ఇంట్లోంచి పారిపోతాను పారిపోతాను బెదిరిస్తూ ఉండడం పెద్దవాళ్ళని, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ పదకొండో రకమైన శుక్రదోషం ఏర్పడడం వల్ల ఇరవై శుక్రవారాలు విడవకుండా ప్రతి శుక్రవారం శుక్రవారం ఒక అర కేజీ అటుకులు తీసుకుని ఆవుకు ఆహారంగా ఎవరైతే పెడతారో ఈ పదకొండో స్థానంలో ఉన్న శుక్రుడు వారికి వీళ్ళకి అత్యద్భుతమైన రాజఫలితం అనుభవించడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే పన్నెండో స్థానంలో శుక్రుడు జాతకంలో సంచరించడం వల్ల ఏ రకమైన దోషాలు ఏర్పడతాయి? ఆకస్మిక మరణాలు, ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక యాక్సిడెంట్స్, అనుకోకుండా యాక్సిడెంట్స్ అవుతూ ఉండడం, లేదా నేల మీద పడిపోతూ ఉండడం, ఫిట్స్ ఎక్కువగా వస్తూ ఉండడం, మూర్ఛ రోగాలు ఏర్పడడం, ఇలాంటి పన్నెండో రకమైన శుక్రుడు ఉండడం వల్ల మూర్ఛ రోగాలు, యాక్సిడెంట్స్ అవుతూ ఉండడం, అగ్ని ప్రమాదములు, భారీ యాక్సిడెంట్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీని నిమిత్తం ప్రతిబంధించాలి అనుకున్నట్లయితే తంత్ర ప్రకారైన విడవకుండా ఎవరైతే ప్రతి శుక్రవారం శుక్రవారం చాలా జాగ్రత్తగా వినండి, ప్రతి శుక్రవారం శుక్రవారం నేను చెప్పిన ప్రక్రియా విధానంగా, ఎందుకంటే ఈవేళ మార్కెట్లో మనకి దొరుకుతుంది కాబట్టి ఈ యొక్క విధానం రీత్యా చేసినట్లయితే ప్రతి శుక్రవారం శుక్రవారం ఓ పావు కేజీ తేనె తీసుకుని ఈ తేనెతోటి నవగ్రహాల్లో ఉన్న శుక్రుడికి ఎవరైతే ప్రతి శుక్రవారం శుక్రవారం ఇరవై శుక్రవారాలు అభిషేకం చేయిస్తారో అపమృత్యు భయం ప్రాలద్రోలి ఈ యాక్సిడెంట్స్ నుంచి లేదా ఈ యొక్క మూర్ఛరోగం నుంచి లేదా ఫిట్స్ వచ్చి పడిపోతూ ఉండడం ఇలాంటి నుంచి బయటపడే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పే ప్రతి విధానము కూడా ప్రతి శుక్రవారం శుక్రవారం విడవకుండా ఇరవై శుక్రవారాలు చేయాలి. ఏ స్థానంలో ఉన్నా సరే జన్మరాశివశాత్తు పన్నెండు స్థానాల్లో శుక్రుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే మీకు చెప్పడం జరిగింది. పన్నెండు స్థానాలు ఇరవై శుక్రవారాలు ఉదయం ఆరు టు ఏడు గంటల సమయం సమయంలోపు శుక్రహోర కాబట్టి ఆ శుక్రహోరలో ఉన్న సమయంలో చేస్తే అది శుక్రుడికి అందుతుందని జ్యోతిష వివరణ. దీని నిమిత్తం ప్రతి ఒక్క వ్యక్తులు నేను చెప్పిన విషయాన్ని తూచా తప్పకుండా పాటించి ప్రతి శుక్రవారం శుక్రవారం ఏ ఏ జాతకులకి ఏ ఏ రాశుల్లో శుక్రుడు సంచరిస్తున్నాడో ఈ విధానాన్ని తెలియజేయించున్నాను. ఈ సంచరించే విధానాన్ని మీకు ప్రక్రియా విధానం, తాంత్రికమైన ప్రక్రియ, ఈ విధానం చేసి అందరూ కూడా ఆయురారోగ్యశ్వరులతో ఉంటారని కోరుకున్నాను. స్వస్తి.